హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. మీరు ఎప్పుడైనా సరే చిక్కుడుకాయ ఫ్రై ఇలా ట్రై చేసి చూసారా? అయితే తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా చిక్కుడుకాయలు అనేవి ఇలా అయితే బారుగా ఉంచేసుకోవాలన్నమాట. దీన్ని అస్సలు కట్ చేయొద్దండి, ఒలిచేసుకొని ఇలా బారుగానే పెట్టేసుకోండి. చిన్న రోకల్లో మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న జీలకర్ర కూడా ఇందులో యాడ్ చేసుకున్నాక జీలకర్ర అంతా కూడా బాగా కచ్చాపచ్చాగా అనేది దంచేసుకోండి. దంచేసుకున్నాక ఇలా పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. అలాగే ఒక వెల్లుల్లి తీసుకోండి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి తీసుకోండి. పచ్చి కొబ్బరి అస్సలు యాడ్ చేయొద్దన్నమాట, ఎండు కొబ్బరి ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్క ఇందులో యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కచ్చాపచ్చాగా అనేది రోకల్లో బాగా దంచేసుకోండి. చిక్కుడుకాయ ఫ్రైలో ఇలా ఈ పౌడర్ వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లోనే హోమ్ మేడ్ మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. నార్మల్గా లైక్ మనకు బయట కర్రీస్ పాయింట్లో ఫ్రైస్ కర్రీస్ ఎలా ఉంటాయో ఆ సేమ్ యాజ్ it ఈస్గా అలానే ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొబ్బరి అంతా కూడా కచ్చపచ్చగా బాగా దంచేసుకున్నాక కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇవి కూడా ఇందులో యాడ్ చేసుకున్నాక బాగా దంచేసుకోండి. ఇప్పుడు ఇందులో మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసేసుకోండి. మనం నార్మల్గా ఫ్రైలో వేయకుండా కారం ఇందులోనే యాడ్ చేసుకోండి. అలాగే మనం ఇందాకలా ఫ్రై చేసి దంచేసుకున్న జీలకర్ర పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా చేత్తోనే ఈ వెల్లుల్లి కారం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. కొబ్బరి, వెల్లుల్లి, అలాగే కారం, ధనియాలు ఇవన్నీ కూడా బాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఒక ప్లేట్లో తీసేసుకోండి. మరీ స్మాషీగా చేసుకోవద్దు, అంత టేస్ట్ అనేది ఉండదు. ఇలా లైట్గా కచ్చాపచ్చాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాక స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇవి లైక్ మంచిగా బాయిల్ అయిపోవాలన్నమాట. అలా అని చెప్పి మరీ స్మాష్గా బాయిల్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ ఫ్రై అనేది మరీ గుజ్జుగా అయిపోతుంది. జస్ట్ లైట్గా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు మూత పెట్టేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాయిల్ చేసుకోండి. అప్పుడే చక్కగా బాయిల్ అవుతుందండి. ఒకసారి అంతా కూడా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా బాయిల్ అయిపోయాక ఇప్పుడు ఇందులో వాటర్ అంతా కూడా తీసేసి ఇలా పెట్టేసుకోండి పక్కన అంతా కూడా. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడినంత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో తాలింపు దినుసులు, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోండి. వేసుకున్నాక లైక్ మంచిగా ఫ్రై అయిపోయాక ఇవన్నీ కూడా ఆయిల్లో మనం బాయిల్ చేసి పెట్టేసుకున్న చిక్కుడుకాయలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, మంచిగా అయితే బాయిల్ అయిపోయింది ఇక్కడ.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోండి. బాయిల్ చేసేటప్పుడు పసుపు వేసుకోవద్దు, మనం ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసి ఒకవేళ దీనిలో కావాలనుకుంటే కొద్దిగా సాల్ట్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్లో కలిసేంత వరకు కూడా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఫ్లేమ్ కూడా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని ఈ ఫ్రై అనేది ప్రిపేర్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ పాటు స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీని మీద మూత అనేది వేసేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే మనకు ఫ్రై అనేది మాడిపోకుండా ఉంటుందన్నమాట. తర్వాత మూత తీసి చూసారు కదా, ఆల్మోస్ట్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో మనం ఇందాకలా అన్ని కొబ్బరి వెల్లుల్లి కారం అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్నాక లాస్ట్లో ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టద్దు, ఎందుకంటే మనం ఇందులో కారం వేసాం కాబట్టి సో తొందరగా మాడిపోతుంది. ఈ ఫ్రై ఏ ఫ్రై చేసినప్పుడైనా సరే కారం వేయంగానే స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు లాస్ట్లో స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి, ఎక్కువ ఉంచొద్దన్నమాట, మాడిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా తక్కువ టైంలోనే మంచి రుచిగా మసాలాతో ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thanks for watching.